టాపర్స్ని చూడబోతామని నమ్మకం నాకుందండి.
అంటే మీకు ర్యాంక్ రావడానికి కారణం ఏంటి? ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు?
లైఫ్ ఉంది. సో చిన్నప్పటి నుంచి ఆ స్ఫూర్తి నాకు ఎప్పటికీ ఉండింది. నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి డెఫినెట్గా దాన్ని ఆ, నేను ఎలా సొసైటీకి రిటర్న్ ఇవ్వడానికి ఆ, ప్ర- ప్రయత్నం చేయాలని ఉండింది. సో అందుకని సివిల్స్కి రావడం జరిగింది. అండ్ ఇవాళ ర్యాంక్ రావడం చాలా సంతోషకరంగా ఉంది.
అంటే ఎస్ఎస్సి ఇంటర్ నుంచి మీరు మెరిట్ స్టూడెంటా? ఎస్ఎస్సి ఇంటర్లో ఎంత పర్సంటేజ్ మార్క్స్ వచ్చాయి? తర్వాత ఇంప్రూవ్ అయ్యారు? ఎందుకంటే ఇవాళ ఎస్ఎస్సి రిజల్ట్స్ వచ్చాయి. చాలా మంది రిజల్ట్స్ మంచిగా వచ్చిన వాళ్ళు ఓకే, రాని వాళ్ళు కొంతమంది బాధపడతారు. ఎస్ఎస్సిలో మీకు ఎంత పర్సెంటేజ్ మార్క్స్ ఉన్నాయి?
నాది ఎస్ఎస్సి ఎయిటీ ఎయిటీ సిక్స్ అనుకుంటాను, ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ మార్క్స్. డెఫినెట్గా మనం ర్యాంక్కి కానీ మార్క్స్కి కానీ ప్రయత్నం చేస్తాము. బట్ అది ఒకటే పారామీటర్ కావద్దు. People are much more than what their marks suggest. So ఏదైనా కానీ ఆ, మన పర్సనాలిటీ కానీ ఇవి కానీ అది ర్యాంక్ కోసం మనం ప్రయత్నం చేస్తాం. సో రాని వాళ్ళు, మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు ఏమి దాన్ని నిరాశపడే దానికి అవ- అవసరం లేదు. జీవితం అనేది చాలా పెద్దదండి. అండ్ ముందు ముందు చాలా ఆపర్చునిటీస్ వస్తాయి షైన్ అవ్వడానికి. సో ఎయిటీ సిక్స్ పర్సెంట్ నుంచి కూడా ఇవాళ రా ఇది వచ్చి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. So everybody can shine, there is no hindrance.
ఎక్కడన్నా కోచింగ్ తీసుకున్నారా సివిల్స్ ఎగ్జామ్ కోసం? మీ ఆప్షన్స్ ఏంటి? ఆప్షనల్ ఏం పెట్టుకున్నారు?
నా ఆప్షనల్ ఆంథ్రపాలజీ అండి. బట్ ఆంథ్రపాలజీ సొంతంగా చదివాను నేను, దానికి కోచింగ్ ఏం తీసుకోలేదు. అండ్ జనరల్ స్టడీస్ కూడా కొత్త ప్యాటర్న్ టూ థౌసండ్ థర్టీన్లో మారింది, దానికి నేను కోచింగ్ ఏం తీసుకోలేదు. And mostly self preparation.
మొత్తం self preparation.
Previous first attempt నేను పాత ప్యాటర్న్లో ఇచ్చానండి యూపీఎస్సి. అప్పుడు రెండు ఆప్షనల్స్ ఉండేవి, ఆ, వేరే జనరల్ స్టడీస్ ఉండేది. దానికి నేను ఢిల్లీలో కోచింగ్ తీసుకున్నాను. బట్ దాని తర్వాత ఆ, దీనికి మాత్రం వేరే కోచింగ్ ఏం తీసుకోలేదు. కొత్త ప్యాటర్న్కి ఈ ఆప్షనల్ కూడా సెల్ఫ్ ప్రిపరేషన్.
మీరు చదివింది ఇంజనీరింగ్ అనుకుంటా. So optional anthropology different. So జనరల్గా ఇంజనీర్స్ అంటే ఏంటి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, లక్షలు లక్షలు సంపాదించాలి అని ఉంటుంది. మీకు అట్లా అనిపించలేదా? ఈ సివిల్స్ సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి?
ఆంథ్రపాలజీ సబ్జెక్ట్ ఇంట్రెస్టింగ్ అండి. నాకు చిన్నప్పటి నుంచి ఎవల్యూషన్ అని, ఆ, మన హ్యూమన్ బయాలజీ, తర్వాత హ్యూమన్ కల్చర్, వీటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. సో ఈవెన్ ఇంజనీరింగ్లో కూడా నేను సైడ్ ఫ్రీ టైంలో బుక్స్ చదివేవాడిని ఈ టాపిక్స్ మీద. సో ఆంథ్రపాలజీ సెలెక్ట్ చేసుకునే దాంట్లో నాకు I decided ఇది నాకు ఇంట్రెస్ట్, నా కోర్ ఇంట్రెస్ట్లో ఉందని చెప్పి సో తీసుకున్నాను నేను ఆంథ్రపాలజీ.
అంటే మొదటి నుంచి మీకు చిన్నప్పటి నుంచే సివిల్స్ టార్గెట్ ఉండేదా, లేకపోతే మధ్యలో స్టార్ట్ అయిందా?
అంటే చిన్నప్పటి నుంచి అండి కష్టం అండి. చిన్నప్పుడు మనకి వేరే ఆ, లక్ష్యాలు ఉంటాయి, వేరే ఉంటాయి. నాకు సివిల్స్ అనేది దృఢంగా ఇంజనీరింగ్ అని చెప్పొచ్చు. ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో డిసైడ్ అయ్యాను ఇంజనీర్ సివిల్స్కి ఇవ్వ ఇద్దామని చెప్పి. దాని తర్వాత చాలా కృషి చేశాను. నాది ఇవాళ వచ్చింది అంటే డైరెక్ట్ రాలేదండి, ఫిఫ్త్ అటెంప్ట్. సో ఫెయిల్యూర్స్ నేను చూశాను. అండ్ my message only ఏంటంటే failures are part of life and one one day మనం స- దానికి కృషి చేస్తే సక్సెస్ తప్పకుండా వస్తుంది.
సో ఇప్పుడు అంటే దేశంలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది వార్త, మీ ఈ వార్త మీరే చూసారా, ఎవరికి చెప్పారు? వా- ఈ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాత మీ హ్యాపీనెస్ని ఎవరితో షేర్ చేసుకున్నారు?
నేను ఆన్లైన్ చూశానండి నా దాని మొబైల్లోనే. అండ్ ఇమీడియట్గా మదర్ కాల్ చేశాను. చాలా ఆల్మోస్ట్ అప్పటికే నమ్మశగా నమ్మలేకుండా తను కన్నీళ్ళు పెట్టింది. So it's a very happy moment and I'm very happy about it.
ఎ- ఎక్కడున్నారు మదర్ ఫాదర్ ఎక్కడున్నారు?
మెట్పల్లిలోనే ఉన్నారండి, మెట్పల్లి.
మెట్పల్లిలో ఉన్నారు.
ఎస్.
ఎప్పుడన్నా అనుకున్నారా మెట్పల్లిలో చిన్న విలేజ్ నుంచి ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఇప్పుడు దేశంలో నెంబర్ వన్ ర్యాంక్ సాధిస్తానని ఎప్పుడన్నా అనిపించింది ఏ స్టేజ్లో అన్నా?
అంటే అవుట్కమ్ మన రిజల్ట్ గురించి ఎక్కువ ఆలోచించలేదండి. బట్ నేను అనుకుంటాను మన ప్రయత్నం చేస్తే ఎవ్రీబడి is equally talented. మన కృషి, ప్రయత్నం, మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఇది ఉంటే ఏ ఊరు అనేది అది డస్ not matter. Metpally కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అర్బన్ ఏరియాస్ నుంచి రావాలని ఏం అవసరం లేదు.
అంటే జనరల్గా
నేను మెట్పల్లిలోనే స్కూలింగ్ అండి, టెన్త్ వరకు నాది శ్రీ సూర్యోదయ స్కూల్లో చదివాను. సో డెఫినెట్గా సక్సెస్ అనేది అర్బన్ ఏరియాస్కి బ్యూరోక్రాట్స్ కొడుకులకే వస్తుంది.
అంటే కార్పొరేట్ స్కూల్స్ కాదు, నార్మల్ స్కూల్లో చదివారు.
నార్మల్ స్కూల్ అండి, శ్రీ సూర్యోదయ హై స్కూల్ మెట్పల్లిలోనే చదివాను టెన్త్ వరకు.
ఓకే, తర్వాత ఇంటర్ బీటెక్?
ఇంటర్ ఇంటర్ శ్రీ చైతన్యలో చదివానండి ఇక్కడ.
ఓకే
దాని తర్వాత గ్రాడ్యుయేషన్ బిట్స్ పిలానీలో చేశాను ఫోర్ ఇయర్స్. దాని తర్వాత I worked in software one year గూగుల్లో చేశాను ఇక్కడ హైదరాబాద్లోనే.
ఓకే
దాని తర్వాత ఐఆర్ఎస్లో చేశాను.
సాఫ్ట్వేర్లో వన్ ఇయర్ చేశారన్నారు కదా, అప్పుడు ఏమనిపించింది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసిన తర్వాత? జనరల్గా ఒకసారి డబ్బు రుచి తెలిసిన తర్వాత మళ్ళీ ఇంకా చదవబుద్ధి కాదు, మీకు ఎట్లా అయింది అది?
డబ్బు అనేది అది శాలరీ అనేది మోటివేషన్ కాదండి. మీరు ఒక థర్టీ ఇయర్స్ కెరియర్ చూస్తే చూసి చూడాలి చూస్తే money cannot motivate you. So దానికన్నా హయ్యర్ పర్పస్ ఉండాలి. అండ్ గూగుల్లో వర్క్ చేసినప్పుడు it was challenging, very learn learning experience and challenging experience. చాలా నేర్చుకున్నాను నేను. అండ్ అక్కడ చేసిన తర్వాత అక్కడ వర్క్ కూడా డే టు డే బేసిస్ నేను చేసిన వర్క్ చాలా you internet యూజర్స్కి ఇంపాక్ట్ అయ్యేది. అక్కడ I also felt గూగుల్లో వర్క్ చేస్తే ఇలా ఉన్నప్పుడు మరి గవర్నమెంట్లో వర్క్ చేస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది కదా, and they are in need of support more. So అట్లా సివిల్స్లోకి రావడం జరిగింది. అండ్ ఇవాళ ఐఏఎస్లో ఇవాళ ఫస్ట్ ర్యాంక్ రావడం even it may I'm very happy.
ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ అడిగారు మిమ్మల్ని? మీ జనరల్గా అంటే ఇన్- వాళ్ళు సపోర్టింగ్గా ఉన్నారా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేసేటప్పుడు U P S C members?
U P S C interview కార్డియల్గా ఉంటుందండి. చాలా they don't stress you. చాలా నార్మల్ క్వశ్చన్స్ అడుగుతారు. మన డిఏఎఫ్ ఏదైతే ఉంటుందో దాని నుంచే క్వశ్చన్స్ అడుగుతారు. సో నా ఇంటర్వ్యూ కూడా మోస్ట్లీ నా ఎడ్యుకేషన్, నా బ్యాక్గ్రౌండ్ మీద జరిగింది. సో why ఎందుకు సివిల్స్, ఐఆర్ఎస్లో ఉండి ఎందుకు ఐఏఎస్లో ఇంకో మళ్ళీ రాయాలనుకుంటున్నారు, దాని తర్వాత గూగుల్ ఎందుకు వదిలేశారు, మంచి కంపెనీ, అట్లా నా మేజర్ బ్యాక్గ్రౌండ్ మీద అడిగారు. And current affairs questions, anthropology మీద రెండు మూడు క్వశ్చన్స్ అడిగారు.
తెలంగాణ రిలేటెడ్ ఏమన్నా అడిగారా క్వశ్చన్స్?
లేదండి, తెలంగాణ మీద అడగలేదు. బట్ మోస్ట్లీ నా పర్సనల్ బ్యాక్గ్రౌండ్ మీద అడిగారు క్వశ్చన్స్.
సో ఇప్పుడు ఫస్ట్ ర్యాంకర్ కాబట్టి మీకు ఆప్షన్, మీరు ఎక్కడంటే అక్కడ, ఏ రాష్ట్రం అంటే ఆ రాష్ట్రంకి వెళ్ళొచ్చు. మీ మైండ్లో ఏమన్నా ఉందా ఏ రాష్ట్రం చూస్ చేసుకోవాలి?
అంటే కార్డర్స్ ఆల్రెడీ మన ప్రిఫరెన్స్ ఇస్తామండి. తెలంగాణ.